Hi friends, welcome to my channel. Double bedroom ఇండ్ల గురించి అయితే పూర్తి వివరాలు తెలుసుకుందాము. పంద్రా ఆగస్టులోగా డబుల్ ఇండ్ల పంపిణీ. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత అంబేద్కర్ నగర్, జితేంద్ర సింగ్ నగర్ గుడిసెవాసులు తమ సమస్యను స్థానిక ఎమ్మెల్యే నాయిని జితేందర్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. ఆయన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకువెళ్లి గుడిసెవాసులకు ఇండ్ల పంపిణీకి లైన్ క్లియర్ చేయించారు. ఆగస్టు పదిహేనవ తేదీలోగా గుడిసెవాసులతో పాటు అర్హులైన పేదలకు బాలసముద్రంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పంచేందుకు డెడ్ లైన్ పెట్టుకున్నారు. మొదట ఆగస్టు ఐదు ఇండ్లు డిస్ట్రిబ్యూట్ చేస్తామని ఎమ్మెల్యే నాయని ప్రకటించినప్పటికీ ఈ నెల తొమ్మిది లోపు లేదా ఆగస్టు పదిహేను లోపు స్పోర్ట్స్ స్కూల్ ఓపెనింగ్ రోజునే చీఫ్ గెస్టులు చేతుల మీదుగా లబ్ధిదారులకు అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వనున్నట్లు తెలిపింది. గత ప్రభుత్వ హయాంలో లబ్ధిదారుల జాబితా రూపొందిస్తున్న పేరుతో ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇండ్లు కేటాయించారు. కొంతమంది దగ్గర మూడు లక్షల వరకు వసూలు చేసి అనర్హులను కూడా లబ్ధిదారులుగా చేర్చారనే ఆరోపణలు ఉన్నాయి. ఈ కార్యక్రమంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీపై ఫోకస్ పెట్టిన ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పలుమార్లు ఆఫీసర్లు, కాలనీవాసులతో సమావేశమై లబ్ధిదారుల జాబితాపై కసరత్తు చేశారు. తాజాగా లబ్ధిదారుల లిస్టులో ఐదుగురు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నట్లు ఆరోపణలు రాగా విచారణ జరిపి ముగ్గురు సర్కారు ఎంప్లాయీస్ ఉన్నట్లు గుర్తించి జాబితా నుంచి తొలగించారు. ఇటీవల ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయిన తర్వాత కూడా లిస్టులో మన్ నుంచి తీసేశారు. లబ్ధిదారులకు పంచేందుకు ఇండ్ల మధ్య పెరిగిన చెట్లు, పిచ్చి మొక్కలు తొలగించి పెయింటింగ్ వర్క్స్ చేయిస్తున్నారు. ఆ ఇండ్లకు వాటర్ సప్లై సిస్టంతో పాటు ఎలక్ట్రిక్ వర్క్స్ పెండింగ్లో ఉండగా వాటిని సాధ్యమైనంత తొందరగా పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నారు. పంద్రాగస్టులోగా ఇండ్లు పంచేందుకు ఏర్పాట్లు చేస్తుండటంతో అంబేద్కర్ నగర్, జితేంద్ర సింగ్ నగర్ గుడిసెవాసుల్లో ఆనందం వ్యక్తమవుతోంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.